ఎంత బాధ అవుతుంది అనుకున్నా నీళ్ళు లేక. ఈ మున్సిపాలిటీ వాడు ఎంత మొన్న ఏది ఎంత నీళ్ళే వస్తలేవు. బిల్లులు కట్టుడు ఆజీవంగా నీళ్లు లేకుండా నీళ్ళు అయితే లేవు. బిల్లులు అయితే ఆజీవంగా కట్టాలి. మేము బిల్లులు కట్టుడు మాకు నీళ్లు కావాలి మాకు అంతే.
బిల్లులు కట్టలేము, ఏం కట్టం మేము. మాకు నీళ్ళు వచ్చినాక కడతాం మేము. మాకు నీళ్ళు వచ్చినాక ఏం కట్టం మేము.
చచ్చిపోతున్నాం పిల్లలు మేము నీళ్లు లేక.
ఏడు కట్టి కాలిపోవడం ఇక.
ఇరవై రోజులు ఇప్పుడు మాకు నీళ్లు మొత్తం
నీళ్ళే కాగా పిల్ల బడికే పోతుంది.
లాలా వస్తానే
ఆ?
వస్తలేమని వస్తలేమని
మాకు బోర్ వేయాలి, నల్లలు వేస్తేనే మాకు అందరికి మంచిగా. ఏ రాత్రో ఇస్తుర్రు, పోతున్నాయి అంతే. అవి కూడా లేవు కదా. ఎవరైనా మాకు నీళ్ళు కావాలి, ఎక్కడికి నీళ్ళు కావాలి, మాకు సౌలత్ ఉంటేనే మంచిగా.
ఐదు క్యాన్లు కొనలేక సరిపోతలేవు నీళ్ళు.
అడిగితే సరిపోదా? అటుకొస్తేనే కావాలా? అసలు మనకు గ్రామ పంచాయతీ ఉందా మంచిదా? మనకు మున్సిపాలిటీ వద్దు అసలుకి. గ్రామ మన ఆలేరు ముప్పై ఏళ్ళ అసలు నీళ్ళకు సౌలత్ ఉండే. ఈసారి కూడా వచ్చిన పోయింది మాకు.
నీళ్ళు లేకుండా వెళ్తానా? నీళ్ళు లేక వెళ్ళదు మాకు. నీళ్ళు లేక అసలే వెళ్ళదు.
బిందెలు చూపిద్దాం.
లోపల కూడా తీసుకో, లోపల కూడా ఖాళీ ఉంటుంది. మేము మేము ఉన్నాం కదా, మేము చెప్పినామే అన్నగారు, మేము చెప్పినాం. అరే
అరే అరే ఒక్క నిమిషం.
మేము చెప్పినాం సార్ ఏడి అంటే వస్తుందని చెప్పినాం. మేము
ఆ, ఎందుకంటే
ఆల్రెడీ వాళ్ళు వచ్చి అడిగితే మీరు ఎవరు నీళ్ళు వస్తలేవు ఎట్లా మా ప్రాబ్లం ఏంటంటే చెప్పిన ప్రాబ్లం చేస్తున్నామ్మా ఇట్లా ఉంది, ఎండాకాలం కాబట్టి అంతటా ఉంది, మీదికే కాదు ఊరు మొత్తం సమస్య ఉందని చెప్పారు. వేరే ఎమర్జెన్సీ ఉంటే ట్యాంకర్లు కూడా పంపిస్తూ పంపించడం జరుగుతుంది. ఊరంతటా ఉంది, ఆ రిపేర్లు కూడా చేస్తూ అవుతున్నాయి.
ఓకే,
అట్లా సార్ వస్తున్నారు, మన కల వస్తూ వస్తూ కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళేస్తారు అన్నారు. ఆల్రెడీ నిన్న ఈ నీటి సమస్య గురించి జాయింట్ కలెక్టర్ గారు పిలిపించారట.
అంటే ఇప్పుడు ఆఫీస్లో ఎవరు లేరు కదా, నువ్వు ఒక్క నువ్వు ఒక్కనే ఉంటాయి ఇప్పుడు.
ఉన్నారన్నా, మేము ఉన్నాం కదా, స్టాఫ్ మేము కాదా? బిల్ కలెక్టర్ అంతా కలెక్షన్ పోయారు, ఆఫీస్లో అటెండర్ ఉన్నా ఆపరేటర్ ఉన్నా, బయట వాటర్ మ్యాన్ ఉండు, సార్ అంతా ఇన్ఛార్జ్ కదా సార్.
ఓకే ఓకే, ఆఫీస్లో మరి ఎవరు లేరు కదా, సార్లు ఎవరు రాలే ఇంకా. ఎవరు టైం ఎంత అవుతుంది? పదకొండున్నర అవుతుంది.
ఆ, అదే.
పద పదకొండు అవుతుంటే ఎందుకు రాడు అంటే వాళ్ళ ఇల్లు చల్లగుంటే అయిపోతుంది. ఆఫీసర్ ఇతరులు లేవద్దా? గవర్నమెంట్ జాబ్ చేస్తలేరా? మున్సిపాలిటీ అంటారు, మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ అయింది ఎందుకు? నీళ్లు లేకుండా ఏడిపించడానిక? గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మంచి నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు ఉన్నాయి, ఇప్పుడు ఏ నీళ్లు లేవు.
మాకు అన్ని నీళ్ళు కావాలి ఇప్పుడు.
మున్సిపాలిటీ అయింది ఎందుకు? అభివృద్ధి చెందడానికి కోసం. అభివృద్ధి అనేదే పోతుంది వెనక్కి, ఇంకేడుంది? నిద్రలు జడగొట్టుకొని కావాలి కాసినా నీళ్లు రావట్లేదు మాకైతే. మంచి నీళ్లు కూడా కొనుక్కోవాల్సి వస్తుంది, పది రూపాయలకి ఇరవై లీటర్లు డబ్బా. ఎందుకు నీళ్లు? ఆ నీళ్లు లేవు, ఈ నీళ్లు లేవు. ఆ ముసలాళ్ళు కూడా ఏడుస్తున్నారు. అక్కడ వాటర్ ప్లాంట్లు బంద్, ఈ నల్లలు బంద్. ఏమిటికి మున్సిపాలిటీ? ఏమిటికి ఇక మున్సిపాలిటీ అంటే ఏంటి? అభివృద్ధి చెందుతుందని. అభివృద్ధి ఎక్కడుంది? మున్సిపాలిటీ అయినప్పటి నుంచి ఇంకా ఎక్కువ తక్కువ పోయింది.
వచ్చేటి తెలుసు, అసలు పైప్ లో కూడా ఒక చుక్క నీళ్ళు వస్తలేవు. మరి మా పరిస్థితి ఏం సార్? బోర్ లేదు, బోరింగ్ లేదు, నీళ్ళు వస్తలేవు. మరి మేము ఎట్లా జెడ్పీటీసీ గల్లే మాది, పదివేల గల్లే కూడా కాదు.
ఇన్నేళ్ళు అవుతుంది గ్రామ పంచాయతీ పట్టుకోలేదు మాకైతే పుట్టుకతో ఇయ్యాలి వచ్చినాం.
మేము పండుగ ఉందనేసి కూడా పండుగ రోజులలో కూడా మేము రాలేదు సార్.
మాకు ఇన్ని రోజుల నుంచి ఆలేరు నీళ్ళు కరవను, ఊరొకటి కరవను కానీ ఆలేరు నీళ్ళు కరవను అంటే కింద పట్టుకొని వచ్చినాం.
అందరికి ఇబ్బంది ఉందనేసి కుంటలు నీళ్ళు పట్టుకొని మేము పండుగ చేసుకున్నాం.
మేము పుట్టి ఈ గురికానే ఉన్నాం కానీ
వాటర్ ప్లాంట్లు బంద్ అయ్యి, వాటర్ ప్లాంట్ బంద్ అయితే ఇరవై లీటర్ల నీళ్ళు కొనుక్కొని తాగుతాం.
ఏదో మైనస్ ఉంది సార్, ఎందుకు రాదు?
ఈ నల్లలు బంద్ అయితే ఎట్లా సార్? ఒంటి గంట నుంచి నాలుగింటి వరకు ఇప్పుతున్నారు అంటున్నారు. ఎటు పోతున్నాయి ఆ నీళ్లు?
నీళ్ళు మాకు వస్తలేవు.
ఆ నైట్ లో ఇప్పడం ఏంటి?
రోజు
అర్థమైంది. నేను రాత్రి కూడా ఆ ఏరియాకి వచ్చి చూసిన, మీరు మీకు తెలుసో తెలియదులే కానీ నేను నేను రాత్రి సాయంత్రం ఆరున్నర ఏడు ఆ ప్రాంతాల్లో ఆ ఏరియాకి వచ్చిన, భరత్ నగర్ తిరిగినా, అన్ని మొత్తం ఊరు మొత్తం పాత ఊరు తిరిగినాము, అన్ని ఏరియాలు తిరిగినాము, ఈ ఏరియా కూడా తిరిగినాము.
భరత్ నగర్లో వస్తున్నాయి సార్.
అసలు ఏంటి సోర్స్ ఏమైనా ఉందా లేదా, మిషన్ భగీరథ నీళ్ళు ఎందుకు వస్తలేవు, ఎక్కడ జామ్ అయింది, ఏం కథ అనేటువంటిది మా వాటర్ మ్యాన్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
కొట్లలో గల్లి గల్లి రాస్తారు, నువ్వు నీళ్ళు వచ్చేది కానొస్తుంది.
ఒకవేళ ఆగమ్మా, నేను వచ్చిందమ్మా, నేను వచ్చిన నేను సాయంత్రం ఆ పోచమ్మవాడ ఏరియాకి వచ్చిన, నేను
ఇరవై రోజులు మాకు నీళ్ళు
మీకు తెలియకపోవచ్చు కానీ నేను వచ్చిన వచ్చి వాకప్ చేయడం జరిగింది. దాని సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ టెంపరీగా ఏదైనా ఇమీడియట్గా పరిష్కారం కాకపోతే టెంపరీగా మీకు వాటర్ సప్లై చేయడానికి ట్యాంకర్ ద్వారా సప్లై అయితే చేస్తాం. ఒక్క నిమిషం ఆగండి.
సరే సార్, ఒక్క నిమిషం ఆగు, చెప్పు.
నీళ్ళు సక్రమంగా రాకపోవడం వల్ల ప్రాబ్లం ఏర్పడుతుంది మేడం అంటే మా అమ్మతల్లి మేడం గారు భగీరథ వాళ్ళకి ఫోన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఏఈ గారు, ఆగండి అమ్మా ఒక్క నిమిషం మాట, ఏఈ గారు ఏఈ గారు మధ్యాహ్నం వచ్చి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మధ్యాహ్నం కంపల్సరీ వస్తాడు. ఆయన సెలవులో ఉండే ఈరోజు జాయిన్ అవుతుండు. ఈరోజు జాయిన్ కాగానే ఆయన వచ్చి చూస్తాడు. చూసిన తర్వాత ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఏం కథ, దాన్ని డైవర్ట్ ఎట్లా చేయాలి, మిషన్ భగీరథ నీళ్ళు లేకపోతే ఇంకేంటి దానికి ప్రత్యామ్నాయం అనేటువంటిది కంపల్సరీ ఆలోచన చేసి సాయంత్రం వరకు మీకు ఏదో ఒకటి రిజల్ట్ అనేటువంటి తీసుకురావడం జరుగుతుంది. ఈ లోపల మీకు ఏదైనా వాటర్ బాగా ఇబ్బంది ఉంటే మేము ట్యాంకర్ ద్వారా ట్యాంకర్ ద్వారా ట్యాంకర్ ద్వారా మీకు సప్లై చేయడం అనేటువంటి జరుగుతుంది.
చాలా ఇబ్బంది సార్, కదా సరే మీరు ట్యాంకర్ అంటారు కదా, వెనక గల్లీలో రోడ్ వేసింది, ట్యాంకర్ వచ్చింది. ట్యాంకర్ అయిపోయింది. మేము రోజు కనీసం ఒక్క డ్రమ్ము నీళ్ళకి వేయాలి. మరి ఆయన ఎందుకు ఇస్తలేడు?
మాకు మిషన్ భగీరథ పైపులే లేవు సార్. అన్ని గల్లీలకు వేసారు, మా ఒక్క గల్లీకి లేనే లేదు. మా రెండు గల్లీలకు లేవు సార్.
అదేనమ్మా మెయిన్ మెయిన్ ఏంటంటే ఒక్క నిమిషం, ఆలేరు టౌన్లో పాత విలేజ్లలో కూడా మిషన్ భగీరథ పైప్ లైన్లు అంతటా పూర్తి కాలేదు.
మాకు మావి కూడా కావాలా మాకు.
దానివల్ల ప్రాబ్లం అనేటువంటిది ఏర్పడుతుంది.
మాకు అసలే లేవు సార్ మరి అవి కూడా.
ఎందుకంటే టైం ట్యాంక్ నుంచి కనెక్షన్స్ పూర్తిగా సరిగ్గా జరగలేదు. ఇంకా మిగతా ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. దానివల్ల ఏమైందంటే ఇంకోటి ఏంటంటే బోర్లలో ఉన్నటువంటి వాటర్ డ్రై కావడం అనేటువంటి జరిగింది. మేము ప్రత్యామ్నాయం ఏం ఆలోచన చేస్తున్నాం, ఒకవేళ వన్ హెచ్పి మోటార్ నడిచే పరిస్థితి ఉన్నటువంటి బోర్లు ఉంటే అక్కడికక్కడ వన్ హెచ్పి మోటార్ ఫిట్ చేసి ఆంటే పట్టుకుంటేటైనా ఫెసిలిటీస్ చేద్దాం అనేటువంటి ఆలోచనలో మేము ఉన్నాము. భరతనగర్లో మాకు రెండు అట్లా బోర్లు దొరికినాయి. ఈ పోచమ్మ గుడి దగ్గర కూడా పోచమ్మ గుడి దగ్గర పోచమ్మ గుడి దగ్గర ఒక బోర్ ఉంది. దాంట్లో ఆల్రెడీ పైప్ కట్టే అందులో మోటార్ ఉన్నది. దాన్ని తీయించి అందులో వన్ హెచ్పి మోటార్ ఏమైనా నడుస్తుందా, కనీసం ఎమర్జెన్సీ ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వచ్చి పట్టుకునే విధంగా తయారు చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం.
ఫిల్టర్ నీళ్ళు కూడా మాకు లేవు సార్ మరి.
ఫిల్టర్ ఫిల్టర్ నీళ్ళు అనేటువంటిది అసలు తాగడం మామూలు వాడుకోవడానికి నీళ్ళు లేవమ్మా, ఫిల్టర్ కావడానికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అది నడలేదు.
అవును సార్, రాక
అదమ్మా ఫిల్టర్ నీళ్ళు అనేది మా పరిధిలో లేని అంశం. వీటిని మాత్రం మేము మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ వరకు కానీ రేపు మార్నింగ్ మధ్యాహ్నం వరకు కానీ మేము కంప్లీట్ చేసి చేస్తాం.
మరి అప్పటిదాకా ఇప్పుడు మాకు నీళ్ళు ఎట్లా సార్?
మీకు ఒకటే ఆగండి,
ఇప్పుడు ఎట్లా సార్ మరి?
ఒక్క నిమిషం ఆగండి.
మీకు టెం మీకు టెంపరీ మీకు మీకు టెంపరీగా ఇప్పుడు ఏమన్నా ఎక్కడి నుంచి అన్నా నల్లా ఇంకొక దగ్గర బంద్ చేస్తే మీకు ఏమన్నా వచ్చేటట్టు ఉంటే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఎక్కడైనా జామ్ అయినా చేసినా కూడా దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించి నీళ్లు అందిస్తాం. ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో నీళ్లు అందలేని పరిస్థితిలో ఉంటే ట్యాంకర్ల ద్వారా కూడా సప్లై చేయడానికి మేము నిర్ణయం తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ విధంగా ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి, నీటిని పొదుపుగా వాడుకోవాలని చెప్పి, ఎక్కడైతే నీళ్లు ఇళ్ళకి తాళాలు వేసి పెడతారో పట్టుకొని పోతారో పైపులు ఊకనే మోర్లు వేయకుండా వాళ్ళు పెట్టుకొని అందరూ బంద్ చేయాలని చెప్పి, నీటిని పొదుపుగా వాడాలని చెప్పి మీరందరూ ప్రజలు కూడా దీనికి సహకరిస్తేనే దీన్ని మనం ఈ యొక్క ఎండాకాలాన్ని అధిగమించగలుగుతాం. లేనిచో అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని ఈ యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా తమ యొక్క నీటి పొదుపును పాటించాలి, మీ వేస్ట్ చేయకుండా ఉండాలి. కొంచెం అర్థం చేసుకొని మాకు కూడా సహకరించినట్లయితే మేము వీటిని అన్నిటిని పరిష్కరించడానికి పూర్తి స్థాయిలో మేము మా యొక్క శక్తియుక్తులు ప్రయత్నించే ఉపయోగించి పరిష్ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్తున్నాం.